తెలంగాణ రాష్ట్రంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ బీసీ సామాజిక వర్గాల కోసం దేశవ్యాప్తంగా అటు రాష్ట్ర ప్రభుత్వాలతోనైతేనేమి, కేంద్ర ప్రభుత్వంతోనైతేనేమి బీసీ సామాజిక వర్గాల శ్రేయస్సు, వారి యొక్క అభివృద్ధి, వారి సంక్షేమం కోసం అహర్నిశాలు పాటుపడుతున్నటువంటి అన్నయ్య కృష్ణన్నయ్య గారికి నా యొక్క వందనాలు తెలుపుతున్నాను, నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీ సంఘాల, బీసీల శ్రేయస్సు కోసం దేశంలో అతి కొద్ది మందిలో పోరాడుతున్నారని అంటే కృష్ణన్నయ్య ఒకరు అనేటటువంటి గర్వకారణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజ్యసభలో బీసీ నాయకుడు కృష్ణన్నయ్య. ఇక ఈ బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో పోరాటం కొనసాగిస్తూ ఉంది. దేశంలో 50% పైగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలకి జనాభా ప్రాతిపదిక పైన రిజర్వేషన్స్ కల్పించాలి. దళితులకు, ఆదివాసీలకు ఎలాగైతే రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్స్ కల్పించారో అలాగే 15% ప్లస్ 7% 22% దళితులకి ఆదివాసీలకి రిజర్వేషన్స్ కల్పించారో అలాగే బీసీలకు కూడా 50% బీసీలు ఉన్నటువంటి ఈ యొక్క దేశంలో దేశ నేత ప్రధానమంత్రి గారే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు కాబట్టి ఈ యొక్క బీసీలకు కూడా జనాభా ప్రాతిపదిక మీద అంటే 50% రిజర్వేషన్స్ బీసీలకు రిజర్వేషన్స్ పెంచాలి అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాల్లో ఒక భాగం. దానికోసం మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు అంతా కూడా కృష్ణన్నయ్య కూడా అందరం కూడా పోరాటం సాగిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇది సాధించేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. దీంట్లో కొన్ని సాంకేతిక పరమైనటువంటి, చట్టపరమైనటువంటి, రాజ్యాంగపరమైనటువంటి చిక్కులు ఉన్నాయన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆ చిక్కులు ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మొత్తం రిజర్వేషన్స్ అన్ని కూడా 50% కన్నా మించడానికి లేదు అన్నటువంటి నిబంధన సుప్రీంకోర్టు విధించినటువంటి నేపథ్యంలో ఆ తమిళనాడు రాష్ట్రంలో 69% రిజర్వేషన్స్ దానికి భిన్నంగా ఉన్నటువంటి నేపథ్యంలో మేము కూడా ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి మా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరం కూడా 50% బీసీలకి, 22% దళితులు, గిరిజనులకి మొత్తం 50 + 22 మొత్తం 72% ఇంచుమించుగా 75% రిజర్వేషన్స్ ని రాజ్యాంగ భద్రత కల్పించాలి. షెడ్యూల్ 9లో దాన్ని పొందుపరిచి దానికి రాజ్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాన్ని ఓవర్కమ్ చేసేదానికి దాన్ని షెడ్యూల్ 9ని ఉపయోగించాలి అన్నటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో రాజీ పడేటటువంటి ప్రసక్తే లేదు. మా పోరాటం కొనసాగుతుంది. అన్న కృష్ణన్నయ్య ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాటం కొనసాగుతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రైవేట్ మెంబర్ బిల్లును కూడా మేము ప్రవేశపెట్టాం. అదేవిధంగా అతి సాధారణమైనటువంటి వ్యక్తి, అతి పేదవాడు, నిగర్వి, అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వాడు, ఇక్కడ స్థానికంగా మైనారిటీస్ యొక్క మనోభావాల్ని, మిగతా సామాజిక వర్గాలకు చెందినటువంటి వారి మనోభావాల్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి ఖలీల్ అహ్మద్ గారు. ఆయన ధనవంతుడు కాదు, నారాయణ లాగాను వ్యాపారాలు లేవు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాగా దొంగ వ్యాపారాలన్నీ లేవు, దొంగ ఆస్తులు లేవు, విదేశాల్లో దాచుకున్నటువంటి ఆస్తులు లేవు. అతి సాధారణమైనటువంటి వ్యక్తి. నాకు కూడా ఎటువంటి వ్యాపారము లేదు. నాకు కానీ ఖలీల్ అహ్మద్ గారికి కానీ ఇద్దరికీ కూడా ఎటువంటి వ్యాపార సంబంధాలు, వ్యాపార లావాదేవీలు ఏమీ లేవు. మేమిద్దరం కూడా ప్రజాసేవలోనే నిమగ్నమై ఉంటాం. 24 గంటలు 365 రోజులు ప్రజల సేవలోనే మేము నిమగ్నమై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రజా సమస్యలనే మా సమస్యలుగా భావించి మేము ఆ సమస్యలను పరిష్కరించి ఇక్కడ నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాలు, ఖలీల్ అహ్మద్ గారు నెల్లూరు సిటీ స్థానంలో ఉన్నటువంటి అందరి ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని సమస్యలను పరిష్కరిస్తామనని, నెల్లూరు అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు సిఐటియు చెందినటువంటి మధు ఆధ్వర్యంలో ఈరోజు మంచి బాబు ఆధ్వర్యంలో ఈరోజు ఆటో కార్మికులందరూ కూడా మా పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆటో డ్రైవర్ సోదరుల సంక్షేమం, ఉపాధి, వారికి ఉద్యోగ భద్రత, బతుకు భద్రత, శాశ్వత భరోసా ఇవ్వగలిగింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆటో డ్రైవర్లు, ఓనర్ల సపోర్ట్ కోసం వారిని బలోపేతం చేయాలన్నటువంటి ఉద్దేశంతో వాహన మిత్ర పథకాన్ని ప్రవేశపెట్టడం మీ అందరికీ కూడా తెలుసు. ఎండియులు ఆపరేటర్లకి, ఓనర్లకి 10,000 రూపాయల చొప్పున జగన్ గారి ప్రభుత్వం ఏటా 4 సంవత్సరాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క సంఘటిత, అసంఘటిత ఈ యొక్క ట్రేడ్ యూనియన్స్ అందరికీ కూడా పనిచేసేటటువంటి శ్రామికులందరి సంక్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశాలు పాటుపడుతున్నారు. వారి ప్రయోజనం పొందుతున్నటువంటి వారిలో ఈ ఆటో డ్రైవర్లో ఎక్కువ శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీస్ ఉన్నారన్నటువంటి విషయం మనం గమనించుకోవాలి. తొలిసారిగా 2019-20లో ఆ తర్వాత 2,36,000 మందికి పైగా లబ్ధి పొందగా, మరుసటి సంవత్సరం 2,73,000 మందికి, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించు 3 లక్షల మందికి లబ్ధి చేకూరుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క వాహన మిత్ర చాలా విజయవంతంగా ఆంధ్ర రాష్ట్రంలో మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఇక స్వయం ఉపాధితో జీవిస్తున్నటువంటి డ్రైవర్లకు లేదా ఓనర్లకు వాహన మిత్ర పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం వారి నుంచి వారి ఖాతాల్లోకి 1301 కోట్ల రూపాయలు జమ చేసినటువంటి గొప్ప నాయకుడు మన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లాలో, ఈ యొక్క జిల్లాలో వాహన మిత్ర కార్యక్రమం కింద వాహనాల డ్రైవర్లకి లేకుండా